శ్రావణ మాసం పురస్కరించుకుని karimnagar లోని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు ఘనంగా కొనసాగుతున్నాయి. నేడు శ్రావణ మంగళవారం పురస్కరించుకుని మారుతీనగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో మంగళగౌరి వ్రతాన్ని ఘనంగా నిర్వహించారు. అమ్మవారి విగ్రహాన్ని సుందరంగా తీర్చిదిద్ది చెరుకు సంతోష్ శర్మ వేద మంత్రోచ్చరణ మధ్య వ్రతాన్ని వైభవంగా నిర్వహించారు. సుహాసినీలు అమ్మవారి సేవలు తరించి పులకరించారు.
మారుతీనగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో మంగళగౌరి వ్రతం జరుపుకుంటున్నాము. పోయిన సంవత్సరం జరుపుకున్నాము, మళ్ళీ ఇది రెండవ సంవత్సరం. భక్తులు రెండు వందల అరవై నుంచి రెండు వందల డెబ్బై మంది వచ్చారు. ఆ పూజా సామాగ్రి మారుతీనగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం తరపున ఇస్తున్నాము. భోజన సరుకు కల్పించాము దంపతులకు.
మంగళగౌరి వ్రతము అనేది సుహాసినుల కోసం నిర్వహిస్తున్నాము. మంగళగౌరి వ్రతం నిర్వహించుకున్న సుహాసినులకు ఎవరికైనా కానీ వాళ్లకు వైధవ్యం అనేది సా చెందరు, వైధవ్యం అనేది కలగదు అని చెప్పి బ్రాహ్మణులు మన పురాణాల ప్రకారం ఉంది. దాని ప్రకారంగా మా సంఘం పెట్టి రెండేళ్ళు అవుతుంది. పోయిన సంవత్సరం ఒకసారి ఒక టర్మ్ మేము మంగళగౌరి వ్రతాన్ని నిర్వ నిర్వహించినాము. ఇది రెండవసారి అమ్మవారి ఆశీస్సులతోటి నిర్విఘ్నంగా పోయినసారి నూట ఇరవై మంది మహిళా మనులు పాల్గొనడం జరిగింది. ఈసారి రెండు వందల డెబ్బై మంది వరకు కూర్చున్నారు.
మహిళలకు చాలా శుభప్రదమైన వ్రతము. ఈ వ్రతాన్ని మేము సాయినగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలు మేము చేసిన తర్వాత మళ్ళీ వీరి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు సంతోషం. ఎవరైనా ప్రతి సంవత్సరం చేయాలనే కోరికతోనే మేము దాదాపు మూడు వందల మందితో అప్పుడు ఎవ్రీ ఇయర్ చేసినాము. ఇది చాలా ఆడవారికి మంచి శుభప్రదమైన వ్రతం కాబట్టి ఇంకా ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని చెప్పి కోరుతూ.